హాయ్ అండి, welcome to our channel. ఈరోజు రెసిపీ వచ్చేసి ఒక రెండు కప్పుల అటుకులు, రెండు బంగాళదుంపలతో ఈజీ స్నాక్ రెసిపీ. చాలా చాలా బాగుంటాయి. ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. ఫస్ట్ వచ్చేసి ఒక రెండు బంగాళదుంపలు తీసుకోవాలి. ఈ విధంగా కట్ చేసుకొని కుక్కర్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. తరువాత వచ్చేసి అటుకులు తీసుకోవాలి. రెండు కప్పుల అటుకులు తీసుకోవాలి. ఈ విధంగా జ్యూసర్ స్ట్రైనర్ ఉంటుంది కదా, అందులో వేసుకొని అటుకుల్ని బాగా వాష్ చేసుకోవాలి. ఈ విధంగా రెండు కప్పులు అటుకులు వేసుకొని వాటర్ పోసుకొని బాగా కడుక్కోవాలి. ఈ విధంగా కడుక్కోవడం వల్ల ఏంటంటే అటుకుల్లో ఏమైనా డస్ట్ ఉంటే పోతుంది. ఈ విధంగా నీట్గా వాష్ చేసుకోవాలి చేత్తో కలుపుకుంటూ. ఫైనల్లీ ఈ విధంగా కడుక్కున్న అటుకుల్ని ఒక బౌల్ తీసుకొని బౌల్లో వేసుకోవాలి. ఈ విధంగా బౌల్లో వేసుకున్నాక పైనుంచి వాటరు కొంచెంగా ఈ విధంగా చిలకరించుకొని మూత పెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఒక టెన్ మినిట్స్, ఒక పది నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. ఈలోపు అందులోకి రసకులు తీసుకోవాలి. ఒక నాలుగు రసకులు తీసుకొని మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఈ విధంగా మిక్సీ జార్లోకి వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఈ విధంగా మిక్సీ పట్టుకొని ప్లేట్లోకి వేసుకోవాలి పౌడర్ని. ఇది కూడా పక్కన పెట్టుకోవాలి. తరువాత ఉడికించిన ఆలు ఉన్నాయి కదా, ఆలు పైన పొట్టు తీసేసి తరువాత ఈ విధంగా గ్రేటర్ సహాయంతో తురుముకోవాలి. ఈ విధంగా ఆలు మొత్తం బాగా తురుముకున్నాక మనం ముందుగానే కలిపి పెట్టుకున్న అటుకులు చూడండి ఈ విధంగా నాని ఉంటాయి. ఈ విధంగా నానిన అటుకుల్లో మనం గ్రే గ్రేట్ చేసుకున్న ఆలు పేస్ట్ వేసుకోవాలి. ఈ విధంగా ఒకసారి స్నాక్స్ చేయండి. పిల్లలు పెద్దవాళ్ళు ఇద్దరు ఇష్టంగా తింటారు. పిల్లలు వచ్చేసి పొటాటోతో ఏ స్నాక్స్ చేసినా చాలా చాలా ఇష్టంగా తింటారు కదా. తరువాత అందులోకి అల్లం ఒకటి, పచ్చిమిర్చి ఒకటి ఈ విధంగా దంచుకొని వేసుకోవాలి. ఈ విధంగా అల్లం పచ్చిమిర్చి దంచుకొని వేసుకోవడం వల్ల టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటాయి. ఈ విధంగా అల్లం వెల్లుల్లి దంచుకొని వేసుకున్నాక కారం ఒక స్పూన్ వచ్చేసి కారం వేసుకోవాలి. టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ వేసుకోవాలి.
తర్వాత అందులో వచ్చేసి హాఫ్ స్పూన్ వచ్చేసి చాట్ మసాలా వేసుకోవాలి. తర్వాత హాఫ్ స్పూన్ వచ్చేసి ధనియాల పౌడర్ వేసుకోవాలి. తరువాత హాఫ్ స్పూన్ వచ్చేసి గరం మసాలా వేసుకోవాలి. ఈ విధంగా వేసుకున్నాక ఒక నిమ్మకాయ చెక్క రసం వేసుకోవాలి. ఈ విధంగా నిమ్మకాయ రసం వేసుకున్నాక ఫైనల్గా కొత్తిమీర వేసుకోవాలి. ఈ విధంగా కొత్తిమీర వేసుకున్నాక బాగా కలుపుకోవాలి. ఈ స్పైసెస్ అంతా అటుకులకి ఆలుకి బాగా పట్టేలాగా కలుపుకోవాలి. బాగా వెల్లతో మిక్స్ చేసుకుంటూ బాగా కలుపుకోవాలి. ఫస్ట్ టైం కనుక నా వీడియో చూసి చూసినట్లయితే స్మాల్ రిక్వెస్ట్ అండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇలాంటి simple recipes, easy snack recipes మా ఛానల్లో చాలా ఉంటాయండి, చూడండి. ఫస్ట్ టైం ఛానల్ విజిట్ చేసిన వాళ్ళు ఈ విధంగా కలుపుకున్నాక ఈ విధంగా సిలిండర్ షేప్ వచ్చేలాగా ఈ విధంగా పిండిని బాగా కలుపుకోవాలి, క్రాక్స్ ఏమీ రాకుండా. తర్వాత వచ్చేసి డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకోవాలి. కడాయి పెట్టుకొని ఈ విధంగా ఆయిల్ పెట్టుకున్నాక ఒక కప్పులో కొంచెం ఆయిల్ తీసుకొని చేతికి కొంచెం ఆయిల్ అప్లై చేసుకొని ఈ విధంగా సిలిండర్ షేప్ లాగా చేసుకోవాలి. ఈ విధంగా చేసుకున్న దాన్ని మనం ముందుగానే మిక్సీ పట్టుకున్న రస్కులు పౌడర్ ఉంది కదా, అందులో డిప్ చేసుకోవాలి. ఈ విధంగా ఈ విధంగా డిప్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఈ విధంగా అన్నీ తయారు చేసుకొని పక్కన పెట్టుకోవాలి. పక్కన పెట్టుకున్న తర్వాత ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక్కొక్కటిగా వేసుకోవాలి. మనకి కడాయికి ఎన్ని సరిపోతాయో అన్నీ వేసేసుకోవాలి. ఈ విధంగా అన్నీ ఒక్కొక్కటిగా వేసుకోవాలి విడివిడిగా. ఫ్లేమ్ వచ్చేసి లో టు మీడియంలో పెట్టుకోవాలి. ఈ విధంగా ఒక ఫ్రై ఫ్రై అయిన తర్వాత ఇంకో వైపు టర్న్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఫైనల్లీ ఈ విధంగా గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకున్నాక ప్లేట్లో తీసేసుకోవాలి.
తరువాత అదే ఆయిల్లో మిగిలినవి కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఒక్కసారి చేయండి ఫ్రెండ్స్, మీ పిల్లలు అయితే మాత్రం చాలా చాలా ఇష్టంగా తింటారు. పిల్లలనే కాదు, పెద్దవాళ్ళు పిల్లలు ఇద్దరు ఇష్టంగానే తింటారు. చాలా చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. రెండే రెండు బంగాళదుంపలు కప్పు అటుకులతో సింపుల్గా ఈజీగా అయిపోతాయి. ఈ విధంగా సాస్లో డిప్ చేస్తూ తింటే చాలా చాలా బాగుంటాయి. ఈవినింగ్ స్నాక్ రెసిపీ ఈ విధంగా ఒక్కసారి ట్రై చేయండి. ఈవినింగ్ అనే కాదు, మార్నింగ్ టైంలో అయినా ఈవినింగ్ టైంలో అయినా మీరు ఎప్పుడు నచ్చితే అప్పుడు ఈ విధంగా చేసి పెట్టండి. మీ ఇంట్లో వాళ్ళందరూ చాలా చాలా ఇష్టంగా తింటారు. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇగోండి మా పాప వచ్చేసి ఇప్పుడు టేస్ట్ చేస్తుంది. మా పాపకైతే చాలా చాలా నచ్చాయి. నేనే తినేస్తాను మొత్తంగా, భయ్యకి ఇవ్వను, మా అబ్బాయికి వచ్చేసి నేను ఉంచాను, నేనే తినేస్తాను అంటుంది. చాలా చాలా బాగా నచ్చాయి అంది మా పాప. ఇంకొకసారి ఎప్పుడు చేసిన మమ్మీ ఎక్కువ చెయ్యు అంది. Bye bye friends. Like చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. Bye bye.